త్వం స్వాహ త్వం స్వధా రహస్యం చెప్తూ ఉన్నాడు మరి ఈమె ఎట్లా వశమవుతుంది అవుతుంది మనకు బ్రహ్మకు ఎలా మేల్కొల్పాలి బ్రహ్మకు ఎట్లా అందుతుంది అంటే మనమే బ్రహ్మలు అనుకోండి కాసేపు మనల్ని చంపడానికి ఇద్దరు వచ్చారు మధు కైటఫులు ఎవరయ్యా వీళ్ళు మధు అమ్మా నీ అసలు నువ్వు నీవు నగలేస్తే అంత బాగుంటుంది ఎందుకో చాలా అసలు మీరు చీరగడితే తల్లి మామూలుగానే మనం పడిపోతూ ఉంటాం కింద మన చీరను మనమే దూసుకుని మన జుట్టును మనమే మగవాళ్ళు అయితే సవరించుకుని సవరించుకుని పరమానంద భరితలం అయిపోయి అద్దం ముందు నుంచి లాగి మనం పెద్ద తాళ్ళు వేసి లాగినా కూడా రాకుండా పక్కకు వస్తున్నాను ఇదిగో వస్తున్నాను అదిగో వస్తున్నాను పొద్దున మనం అప్పటికే మన సంగతి తెలుసు పదకొండు గంటలకు పోవలసినది మూడవుతున్నది ఇంకా రావేమి అంటే వచ్చేస్తున్నానండి ఇదిగో అని అంటుంటారు కదలరు ఈయన సామాన్యుడా ఆయన కూడా అప్పుడప్పుడే బయటకు వచ్చాడు రెండున్నర అయింది ఈయన బయటికి రావడానికి పొద్దున ఆరు నుంచి సవరిస్తూనే ఉన్నాడు జుట్టు అది ఉన్నదో లేదో దాన్ని ఇట్ల తిప్పి అట్ల తిప్పి రకరకాలైనవి చేస్తూ ఆయన ఎట్లనో రెండున్నరకు బయటపడ్డాడు ఈమె మూడైనా బయటపడలేదు అమ్మగారు అమ్మ అంటే ఈ సొమ్ముని ఇట్లా సర్ది మళ్ళీ ఇది ఇక్కడ ఇట్లా పెట్టి ఇది ఇటువైపు అని ఇది ఇట్లని మళ్ళీ కొంగులు సరిగ్గా ఓసారి ఇట్లా రండి అని అంటే పాప ఆయన పరిగెత్తు కూర్చోడు ఇది సరిగ్గా పట్టుకోండి కూర్చుళ్ళు మళ్ళీ కూర్చోళ్ళు పట్టుకొని ఆయన కింద కూర్చొని అన్ని అవస్థలు పడి అక్కడ పెద్ద ఆసనం మీద అమ్మగారు కూర్చొని ఆయన పరిచారకుడిలాగా కింద కూర్చొని అన్ని సర్ది అది చాలా గొప్ప యోగం అట్లా చేయటం అది ఆయనకు యోగము ఆమెకు యోగము అందుకని ఈ కూర్చుళ్ళు సర్ది ఇవి చేసి అవి చేసి అన్నీ అయ్యి అప్పటికి కదులుతూ ఉన్నారు అందువల్ల ఇవన్నీ కూడా అద్భుతాలు త్వం స్వాహ త్వం స్వధా ప్రమాదం వచ్చేసింది మనకు అందువల్ల ఎవరికి వారు పరమసుందరులు పరమ సౌందర్య రాసులు ఇటువంటి స్థితిలో ఉన్నాడు మానవుడు మరి కదలాలి ఆపద వచ్చేసింది బ్రహ్మదేవుడు స్థుతి చేశాడు త్వం స్వాహా అమ్మవార నీవు స్వాహాదేవి అన్నాడు స్వాహ అంటే ఏమిటి యజ్ఞయాగాది క్రతువులు చెయ్యి అని ఆ మాటతో సూచన చేస్తున్నాడు స్వాహ అగ్నే స్వాహ ఆ యజ్ఞాయ స్వాహ ఆ విష్ణవే స్వాహా విష్ణవ ఇదన్నమమా ఇది నాది కాదు నాది కాదు అంటే త్యాగబుద్ధి అందుకనే స్వాహాకారానికి ఓహాక్ త్యాగే అన్నాడు ధాతువు పేరు కూడా త్యాగమునకే త్యాగము అంటే ద్రవ్య దేవతాం ఉద్దేశ్య ద్రవ్య వినియోగ అన్నాడు దేవతను ఉద్దేశించి ద్రవ్యమును వదిలిపెట్టటమే త్యాగము హోమము అన్నాడు అలా హోమము చెయ్యాలి అని సూచన చేస్తున్నాడు అంటే నీకు ఎలా ప్రత్యక్షమవుతారా అందుకని ఆ మధువు కైటఫుడు అంటే అంత పొగిడేటప్పటికీ అమ్మ అసలు చీర కడితే మీరు కడితే చీర కట్టడం కానీ అది ఎట్లా బొమ్మలాగా ఉంటుంది అమ్మగారు మీరు చీర కడితే అని అంటే అలా అమ్మగారు పొంగి పొంగిపోతున్నారు ఇంత మాత్రమే కాదు మధువు అంటే తేనె కన్నా ప్రీతికరం ఈ మాట అంతేకాదు మళ్ళీ అదని ఊరుకోరు ఆమెకు రహస్యం తెలుసు ఆ పక్కింటే ఆమె కొడుతుంది చూడండి అసలు అదేమిటో రోకటికి చుట్టినట్లుంటుంది అమ్మగారు అసలు బాగుండదు ఆమెకేదో మరి నేను ఎన్నోసార్లు చూసినాను కొత్త చీర కట్టినా కూడా ఏమిటో బుట్ట ఇట్లిట్ల లాగా ఉంటుంది తప్ప బాగుండదు ఏదో రోటికి రోకలికి చుట్టినట్లుంటుంది అని అంటారు కైటభుడు వాడు ఒకడు మధువు ఒకడు కైటభుడు అంటే ఆత్మస్థుతి పర నింద ఇవి పరమ ప్రీతికరములు చెవి కర్ణ మలములు ఈ రెండు కానీ నిత్యం వీటితోనే జీ ఈ రాక్షసులు మనతోనే ఉన్నారు ఎంత ప్రమాదకారులు అంటే వాళ్ళు పొగుడుతున్నట్టు తెలీదు అసలు అమ్మగారు మిమ్మల్ని మీ దగ్గర ఒక్కటే ఒకటి ఈ గుణం మీకు అసలు పొగడతలు నచ్చవు ఇంతకన్నా పొగడత ప్రపంచంలోనే లేదు అత్యంత ప్రమాదకరమైన విషయము ఓ రాజా అసలు మీకు పొగడతలు నచ్చవండి నేను ఎంతమందినో చూశాను మొన్న ఆయన దగ్గరికి వెళ్ళాను ఆ రావుగారి దగ్గరికి వెళ్ళాను ఈ రాజుగారి దగ్గరికి వెళ్ళాను ఆ శర్మగారి దగ్గరికి వెళ్ళాను కానీ ఎందుకు వాళ్ళకు పొగడతలు పడిపోతుంటారండి కానీ మీ దగ్గర మాత్రం ఒక్క గుణం ఉంది అంటే నచ్చదు మీకు అసలు ఇంతకన్నా పెద్ద లేదు వాళ్ళందరికన్నా దభీమని వీడి ముందే పడిపోయాడు అందుకని విష్ణుకర్ణ మలోద్దుభూతవు విఖ్యాత మధుకైటభవు విఖ్యాత అన్నాడు సుప్రసిద్ధులు వీళ్ళు అన్నారు ఇది ప్రతి మనిషి జీవితంలో అనుభవిస్తూ ఉన్నది నిత్యము అందువల్ల నీ సాటి ఇంకొకరు లేరండి నీ సౌందర్యము నీ వాగ్ వైభవము నీ కీర్తి నీ దాన మహిమ నువ్వు చాలా గొప్పవాడివి అంటే వాడికి అంత ప్రీతికరము మధువు కైటఫుడు వాడిని పక్క వాడిని నిందించటం కానీ అవతల ఆయన ఉన్నట్టు చూసి చూడండి ఏమో అసలు ఆయనకు చేతి జేబులో చేయబెడతాడు తప్ప బయటికి తీయడండి దానగుణమే లేదు అంటుంటే నిజమే కదా వాడంత గుణహీనుడు నేనింత గుణవంతుణ్ణి ఏమిరా ఆత్మస్థుతి పరనిందా ఎరుగని అతి మహానుభావుడనైన నన్నే అంటావా దుష్టుడా ధూర్తుడా నీచుడా అన్నాడట ఒకడు ఆ రెండు అక్కడే ఉన్నాయి ఆత్మస్థుతి పర నిందా ఎరుగని అతి మహానుభావుడనైన నన్నే అంటావా దుష్టుడా ధూర్తుడా అన్నాడు అంటే ఏకకాలంలో రెండు చేస్తున్నారు ఒకడు మధువు ఒకడు కైటఫుడు ఈ ఇద్దరు పుట్టారు బ్రహ్మ అంటే దేనికి సంకేతము జ్ఞాని జ్ఞానము ఈ జ్ఞానము తొలగింపబడుతుంది అక్కడ జ్ఞానాన్ని చంపుతాయి ఈ ఇద్దరు రాక్షసులు చేసే పని ఏమిటంటే మనకున్న బుద్ధి నాశము జ్ఞానము నశించిపోతుంది అనగానే వీడు ఆహా హా అనుకొని శరీరం ఇంత పొంగి వీడు వేయి చేతుల వాడిలాగా అయిపోయి అందుకే మామూలుగా డబ్బో ఇవో వచ్చినప్పుడు మనిషి ఊరికే ఇట్లా అయిపోతుంటాడు అంటుంటాడు అంటే వాడికి ఏమో మారిపోతుంది అధరము కదిలియు కదలక మధురములవు భాషలు డిగ్యమవునవు వ్రతుడవు ఏమండి బాగున్నారా అని ప్రేమగా పలకరిస్తే ఎప్పుడొచ్చారు అంటాడు ఏమైందిరా రోగం వీడికి బాగున్నానండి మీరు బాగున్నారా ఏమైంది పలకరించకపోవడానికి భద్రం కర్ణే శృణుయామదేవా భద్రం పశ్యేమాక్షజత్ర స్థిరైరంగైస్తువాగుంసస్తూ వ్యసేమ వ్యసేమదేవహితం యదాయు జిహ్వ మీద మధు ఉండాలి జిహ్వా మే మధుమత్తమా కర్ణ ఆభ్యాం భూరి విశ్రుమ అన్నాడు జిహ్వా మే మధుమత్తమా నా జిహ్వ ఎప్పుడూ మధురాయమానమై ఉండుగాక వీడికి రాదు ఆ డబ్బు వచ్చేటప్పటికీ ఆ పక్కన ఒకడు అంటుంటాడు నడమంత్రపు సిరండి ఈ మధ్య ఆయనకు బాగా డబ్బు వచ్చింది అందుకని అట్లయిపోయాడండి డబ్బు వచ్చిందో జబ్బు వచ్చిందో అర్థం కాదు అట్లయిపోయాడు వాడు అందుకని ఈ మధుకైటఫులు హంతుం బ్రహ్మాణముద్యత అన్నాడు బ్రహ్మను చంపడానికి సిద్ధమైపోయారు వాళ్ళు అంటే జ్ఞానాన్ని సంహరిస్తారు వాళ్ళు మానవులు మనకు అదే ప్రధాన అన్వయం జ్ఞానం ఉండదు జ్ఞానశూన్యుడైపోతాడు వాడు ఏం చెప్తే దానికి పడిపోతాడు అయితే ఎలా జయించాలి త్వం స్వాహ అమ్మవారిని ఆ మహామాయాదేవిని నిద్రాం ఆ నిద్రా ముద్రితుడై ఉన్నాడు మహావిష్ణువు అంటే వాడు దక్షుడైన వాడు పరిపాలకుడు నియమించే సరి అయిన దారిలో నడపవలసిన వాడు పడుకున్నాడు నిద్రావశుడు తామస గుణ సంపన్నుడై ఉన్నాడు నిద్ర తామసం తమో అందువల్ల త్వం స్వాహా దారి ఎట్లానండి ఊరికే లేయి అంటే లేస్తాడా జ్ఞానం కలగాలి అనుకుంటూ వస్తుందా నీకు జ్ఞానం ఎలా వస్తుంది త్వం స్వాహ యజ్ఞం జైరా స్వధా పితృకార్యములు జై స్వధా పితృభ్య అన్నాడు అన్న హవ్య కవ్య అన్నములు అన్నాడు హవ్యం దేవేభ్య హవ్యము హవిస్సు అది దేవతలకు విష్ణవే స్వాహ విష్ణవ ఇదన్నమమా రుద్రాయ స్వాహ రుద్రా ఎదన్నమమా బ్రహ్మణే స్వాహా బ్రహ్మణ ఇదన్న మమ ఇది హవ్యము అంటారు హవిస్సు కవ్యము కవ్యం పితృభ్య కవ్యం అనేది పితృదేవతలకు అంటే శ్రాద్ధ కర్మలు చక్కగా నిర్వహించాలి సిద్ధాంతం అది నేను అక్కడ పుష్కరాల్లో ఓసారి చేస్తే ఇంక మళ్ళీ పెట్టక్కర్లేదు కదా అండి అంటే వీడు సోమరితనానికి వీడే అన్ని వాడే ధర్మశాస్త్రం చెప్తూ ఉంటాడు అంటే గురువుగారు మామూలుగా ఉపవాసం అప్పుడు నెయ్యి తిరుగుమాత అయితే దోషం లేదంట కదా గురువుగారు అంటాడంటే వాడికి నెయ్యి అయితే ఇంకో ముద్ద ఎక్కువ తింటావు కానీ తక్కువ ఎందుకు తింటావు నాయన అంటే వీడే ముందు సమాధానం ఎలా రావాలో దానికి అనుకూలంగా అడుగుతాడు వీడు వాడిని గమనించే గురువుగారు కూడా దానికేం తప్పు లేదు నాయన అంటాడు వీడు తప్పు ఉంది అన్న వాడు తింటాడు ఇంటికి చేసే పని అదే ఆ తినేది ఏదో సక్రమంగా తినని ఎందుకు వచ్చిన దోషమని ఈయన ముందుగానే ధర్మశాస్త్రం ఈయనే చెప్తాడు వాడు అడిగే అడగడాన్ని అంటే మనకు సమాధానం ఇందులో ఉంది కదండి అంటే ఉందనే చెప్పాలి అక్కడ లేదనుకుంటా కదా అండి అని అడుగుతాడు అంటే లేదని చెప్ప అంటే వాడు అడిగే ప్రశ్నను బట్టి సమాధానం అందుకని కవ్యం అన్నాడు కవ్యం పితృభ్య అన్నం మనుష్యేభ్య అన్నం మనుష్యులకు హవ్య కవ్య అన్నములు ఇవి మూడు ఈ ధర్మమును పాటిస్తే ఈ నిద్రా ఈ దేవి అమ్మవారు మహామాయాదేవి మేల్కొంటుంది నిన్ను రక్షిస్తుంది అని సూత్రం చెప్తున్నాడు త్వం హి త్వం స్వాహ త్వం స్వధా త్వంహి వషత్కార స్వరాత్మిక స్వరము చక్కగానే స్వరమే ఉండాలి ఎట్లా పడితే ఎట్లా ఉండకూడదు శబ్దం ఏమిటి స్వరము అంటే దేవానా ఆం పురోహిత యో దేవేభ్య ఆతపతి అక్షర్ కా దీప్తి పరాయణం అక్షరా ఆతు దీప్తి అన్నిటికి కూడా మంత్రం అంటారేంటి గురువుగారు మీరు అంటే మంత్రమే మూలము నాయన అక్షరా ఆతు దీప్తి అక్షరము చేతనే ప్రపంచములో కాంతి దీప్తి ఉన్నది ఇంకొక విధముగా లేదు సుస్పష్టము దాన్ని అనుసరించి క్రియ ఉన్నది ఇలా దారి ఉన్నది కాబట్టి స్వరాత్మిక సుధాత్వమక్షరే నిత్యే త్రిధా స్థిత స్థితా వేద ఏ వం వేద అని అనకూడదు పాట పాడరాదు రాదు ఎ ఏ ఏ వం వేద అనే అనాలి అలా అయితేనే పలుకుతుంది నాయన జనార్దన అనే అనాలి ఏదో అనాప్రణ అన్నాడు అనుకోండి నన్ను కాదనుకుంటాడు వాడు జనార్దన అంటేనే పలుకుతాడు ఆయన జనార్దన అని ఒక్కరాదు అందరికీ ధనం మీద ప్రీతి అయిపోయి ఎవరు జనార్దన అనటంలా జనార్దన అని అంటాడు వీడికి మల్లికార్జున అంటాడు పాపం ఆయన మల్లికార్జునుడే ఒత్తు లేదు శాఖాహారమే శాఖాహారము లేదు ఆయనకు ఒత్తు లేదు అలా లేని చోట పెట్టి వాటిని తీసేసి అన్ని పనులు చేస్తూ ఉంటారు సరే త్వం శ్రీ ఈశ్వరి